Hello everyone, welcome to our channel Roja vlogs and tips. ఈరోజు వచ్చేసి మరిన్ని యూస్ఫుల్ టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మొదటి టిప్ అయితే చూసేద్దామండి. పట్టిక ఉంటుంది కదండి, దాన్ని తీసి ఈ విధంగా అయితే కవర్లో పెట్టుకోవాలన్నమాట. చాలామందికి స్ఫటిక గురించి తెలిసే ఉంటుందండి. ఇట్లా కవర్లో పెట్టేసుకొని దీనిని మనమైతే అండి ముడి కట్టేయాలన్నమాట. దాని తర్వాత ఒక సూది కానీ ఏదైనా సిజర్ కానీ ఏదైనా తీసుకొని ఈ కవర్కి చిన్న చిన్న హోల్స్ అయితే పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా పెట్టుకొని హోల్స్ అన్ని దీనిని తీసుకెళ్ళి మనం ఎక్కడ పెట్టాలి అంటే మనము బియ్యం ఉన్న సంచిలో అయినా కానీ బియ్యం స్టోర్ చేసే బాక్స్లో అయినా సరే అండి ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకోవడం వల్ల బియ్యంలో పురుగు అనేది పట్టకుండా ఉంటుంది. ఇంకా ఎన్ని రోజులైనా సరే మనకి బియ్యం అనేది చాలా ఫ్రెష్గా ఉంటాయండి, పురుగు పట్టదు, ఎలాంటి ఇది అవ్వదన్నమాట. ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది. మరొక టిప్ అండి, మనము పొట్టు తీసుకున్న తెల్లగడ్డనైతే ఒకటి తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత మనము పిల్లలకి కానీ మనం కానీ కమ్మలు పెట్టుకునేటప్పుడు అవి బిరట్లు అనేటివి తొందరగా లూజ్ అయిపోతూ ఉంటాయండి. అలా లూజ్ అవ్వకుండా ఉండాలి అంటే కాసేపు ఈ తెల్లగడ్డకి కమ్మని గుచ్చి పెట్టాలన్నమాట. కాసేపటి తర్వాత అయితేనండి తెల్లగడ్డని తీసేయాలి. ఇంకా ఈ తెమ్మ బాగా డ్రై అయిపోయిన తర్వాత మనం చెవు కానీ పెట్టుకున్నాం అనుకోండి, చాలా టైట్గా ఉంటుందన్నమాట బిరెట్ పెట్టుకున్నా కూడా. ఇంకొక మెథడ్ అయితే చూసేద్దామండి. ఇలా కమ్మ టైట్గా ఉండాలి అంటే నెయిల్ పాలిష్ని కొంచెం అయితే అప్లై చేసుకొని మనమైతే చెవుకు పెట్టుకొని బిరెట్ తిప్పుకుంటే అండి చాలా రోజుల వరకు మనకి లూజ్ అవ్వదు. ఒక్కొక్కసారి పిల్లలకి పెట్టి కమ్మలు పం పంపించామనుకోండి స్కూల్కి కానీ ఎక్కడికైనా, మళ్ళీ పొరపాటున పడిపోతూ ఉంటాయి, వాళ్ళు చూసుకోలేరు. అలాంటప్పుడు పిల్లలకి ఇలాంటి చిన్న చిన్న tips చేసి పంపించండి. నైంటీ నైన్ పర్సెంట్ వర్క్ అయితే అవుతుందన్నమాట. ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. మరొక యూస్ఫుల్ టిప్ వచ్చేసండి, ఇట్లాంటి కప్స్ అయితే ఉంటాయి కదండి మన దగ్గర పేపర్ కప్స్, అలాంటి కప్ అయితే ఒకటి తీసుకోవాలండి. తీసుకొని దానికి బ్యాక్ సైడ్ అయితే ఒక సూది సహాయంతో మనమైతే చిన్న చిన్న హోల్స్ అయితే పెట్టుకోవాలండి. ఇది మనకి ఎందుకు యూజ్ అవుతుంది అని మీరు అనుకుంటూ ఉండొచ్చు. సంక్రాంతికి ముగ్గులు వేస్తూ ఉంటాం కదండి, పెద్ద పెద్ద ముగ్గులు. మనమైతే ఆ ముగ్గుల్లో రంగులు వేసుకుంటూ ఉంటాము.
ఎంతసేపు
ఏ పని చేత్తో వేయగలమండి. అంతేకాకుండా ఆ రంగులు ఆ చేత్తో పట్టుకోవడం వల్ల కెమికల్ అంతా చెయ్యి కడుక్కున్నా కూడా పోదు. అలాంటప్పుడు ఇలాంటి దాంట్లో మనము రంగోలీని వేసి ఆ ముగ్గు మధ్యలో వేసామనుకోండి, చాలా చక్కగా స్ప్రెడ్ అవుతుంది, చూడ్డానికి కూడాను చాలా బాగుంటుందండి. అంతా ఈవెన్గా మనము కలర్ వేసినట్టు ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా ఇక్కడ చూడండి, ఈ విధంగా అంటే చాలు మనకి రంగు అంతా పడుతుంది. ట్రై చేసి చూడండి, ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ట్రై చేసి చూడండి, నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఈ మధ్య గులాబీలతో పూలు అనేది పెట్టుకుంటూ ఉండారు కదండి, గులాబీ రేకులతో మాలలాగా కట్టి చిన్నది అందరూ పెట్టుకుంటూ ఉన్నారు కదండి పెళ్ళిళ్ళకి. ఇలాగా బాగా ట్రెడిషన్ అయిపోయింది, ట్రెండ్ కూడా అయిపోయింది అనమాట. ఒక ఆలుగడ్డ తీసుకోవాలండి, ఆ సూదికైతే దారం ఎక్కించి పెట్టుకోవాలి. ఆ సూదిని ఈ విధంగా ఆలుగడ్డకైతే మనము చెక్కి పెట్టేయాలండి. ఇప్పుడు రోజా పువ్వుని ఇట్లా మనము ఒక మడత పెట్టినట్టు పెట్టేసి ఇట్లా మనము సేమ్ టు సేమ్ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చేసేసామనుకోండి, చాలా చక్కగా మనము బయట మార్కెట్లో కొంటాం కదండి, సేమ్ అలాగే వస్తాయన్నమాట. అటొకటి ఇటొకటి అటొకటి పెట్టుకున్నాం అనుకోండి, చాలా చక్కగా వస్తాయి. నాలుగు పక్కల నాలుగు రేకులు అయితే పెట్టుకోవాలండి, చాలా బాగా వస్తాయన్నమాట. ఆ కొనలో మనకి ఆ కలర్ అనేది ఉంది కదండి, అది చాలా అంటే చాలా చక్కగా కనిపిస్తుంది. మనము నాలుగు వైపులా ఈ విధంగా పూలు పెట్టడం వల్ల మనకి ఇట్లా ఆలుగడ్డకి గుచ్చుకొని పూలు కానీ పెట్టామనుకోండి చాలా ఈజీ అయిపోతుంది. అదే చేతిలో సూది పెట్టుకొని ఈ పక్క పూలు పెట్టుకొని ఇలా మనం ఎంతసేపు చేయలేం కదండి, చెయ్యి కూడా నొప్పి పుడుతుంది. అట్లాంటప్పుడు ఇలా చేశారనుకోండి, రెండు చేతులతో కూడా ఈజీగా మనము పువ్వులు అనేది పెట్టేయచ్చు. పని కూడా చాలా తొందరగా అయిపోతుంది అనమాట ఈ విధంగా చేయడం వల్ల. ఇక్కడ చూడండి, నేనైతే అన్నీ కట్టేసుకున్నానండి. నా దగ్గర ఉన్న గులాబీ పూలకి ఇవైతే వచ్చాయన్నమాట. మీ దగ్గర పెద్ద పెద్ద రోజ్ పెటల్స్ ఉంటే దాంతో ట్రై చేయండి, ఇంకా పెద్దగా సూపర్గా వస్తాయి. ట్రై చేసి చూడండి. మరొక టిప్ వచ్చేసండి, ఒక బౌల్లో ఒక స్పూన్ వరకు పెరుగు అయితే వేసుకోవాలండి. ఈ పెరుగు అస్సలు పులుపు ఉండకూడదు అనమాట. దాని తర్వాత ఒక స్పూను కూడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ ఇంకా పెరుగు రెండు మిక్స్ అయిపోయేలాగా ఈ విధంగా స్పూన్తో అయితే మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ముక్కాలు గ్లాస్ అయితే మనము ఇందులో వాటర్ పోసేసుకోవాలండి. వాటర్ పోసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ కూడా ఇందులోకి వేసుకోవాలి, టేస్ట్కి సరిపడా. ఈ సాల్ట్ మొత్తము వాటర్లో బాగా మిక్స్ అయిపోయేలాగా మనమైతే ఒక స్పూన్ సహాయంతో ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలండి. దాని తర్వాత మనము ఒక కప్పు వరకు ఇందులో గోధుమ పిండి వేసుకొని బాగా చేత్తో మిక్స్ చేసుకోవాలండి. ఒకసారి ఒకవేళ మీకు ఈ పిండి బాగా ముద్దగా అయిపోయింది అనుకుంటే మీరు ఇంకొంచెం పిండి కూడా యాడ్ చేసుకోవచ్చండి, నో ప్రాబ్లం. ఎక్కువైనా తక్కువైనా మీరు చూసుకోండి, సరిపోతుంది. నాకైతే ఎక్కువ అవ్వలేదు, తక్కువ అవ్వలేదండి, కరెక్ట్గా సరిపోయింది. ఇక్కడ చూస్తున్నారు కదా, పిండి అస్సలు చేతికి అంటుకోకుండా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంకా కొంచెము పిండి తీసుకొని ఈ విధంగా అయితే నేను చపాతీలు రుద్దేస్తున్నానండి. ఈ విధంగా పెరుగు, నూనె అన్నీ వేసుకోవడం వల్ల మనకైతే చపాతీలు చాలా పొంగుతూ మెత్తగా చాలా అంటే చాలా బాగా వస్తాయండి. ఎంతసేపు అయినా సరే ఫ్రెష్గా చాలా బాగుంటాయి అన్నమాట. ఇక్కడ చూడండి ఎంతలా ఉబ్బిందో చపాతీ అనేది. ట్రై చేసి చూడండి. చాలామంది పళ్ళు నొప్పి ఉంది, మేము చపాతీలు తినము, నాకు వద్దు అని చాలా మారం చేస్తూ ఉంటారు. ఇలా చేసి పెట్టండి, ఎన్ని కావాలంటే అన్ని తింటారు, అంత మెత్తగా ఉంటాయి చపాతీలు. మరొక టిప్ వచ్చేసండి, పిల్లలది సిరప్ తెచ్చిన మూతండి ఇది. మీ దగ్గర సోప్ బాక్స్ ఉన్నా కూడా మీరు దీనిని ట్రై చేయొచ్చు అనమాట. నా దగ్గర సోప్ బాక్స్ లేకపోయిందండి, అందుకే నేను సిరప్ది బాక్స్ ఉంటుంది కదండి, ఆ బాక్స్తో అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితేనండి మనము ఒక పెన్నా తీసుకోవాలి. పెన్నాకున్న క్యాప్ని, అదే అండి ముందు పక్క రాసేది ఉంటుంది కదా, దాన్ని తీసేసేయాలన్నమాట. తీసేసుకొని దాని హోల్ ఎంత ఉందో అంత మనము ఆ పెట్టి పైన మూడు గీసుకోవాలన్నమాట. అంటే మూడు సార్లు ఆ మెజర్మెంట్ని బాక్స్ పైన గీసుకోవాలి. నేనైతే గీసేసుకున్నానండి. దాని తర్వాత మూడు పక్కల ఇట్లా మనము టేప్ వేసేసుకోవాలండి. టేప్ వేసుకున్న తర్వాత మనం మెజర్మెంట్ పెట్టుకున్నాం కదండి, ఆ మెజర్మెంట్లో అయితే హోల్ పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు హోల్ పెట్టుకున్న తర్వాత మూడు పెన్నా పెన్నావైతే ఇలా తీసుకోవాలండి. తీసేసుకొని మూడు హోల్స్లో మూడు ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఈ సిరప్ బాక్స్ లోపల మనమైతే ముగ్గు పిండిని వేసుకోవాలండి. సంక్రాంతి వచ్చేస్తుంది కదండి, మనము గిర్రెల ముగ్గులు ఎక్కువ వేసుకోవాలి, మనకి ఇష్టము, కాకపోతే రాదు వేసుకోవడానికి ఎలాగా అని బాధపడే వాళ్ళకి ఇలాంటి tips చాలా అంటే చాలా యూజ్ అవుతాయండి. చూడండి, ఇప్పుడు మనము ఎంత చక్కగా గిర్రెల ముగ్గుల్ని వేసుకుంటామో ఈ వీడియోలో అయితే మీకు బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. చాలా ముగ్గులు వేయడానికి కూడా మంచి మంచి tips ఉన్నాయి, ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి.
డి.
ధనుర్మాసంలో గిర్రెల ముగ్గులు ఎక్కువ వేస్తూ ఉంటారండి. అందరికీ రావాలని రూల్ ఏమీ లేదు కదండి. ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వేసుకోవచ్చు అనమాట. మాకు పల్చగా పడింది, ఒత్తుగా పడలేదు అంటే ఇంకొకసారి ఇట్లా వేసుకొని చూడండి, మీకు ఒత్తుగా కూడా పడుతుందండి. ట్రై చేయాలి అంతేకాని ఏదైనా ఈజీగా చేసేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, నేనైతే నాకు వచ్చిన ముగ్గు అయితే వేసుకున్నానండి. మీకు ఏ ముగ్గు వచ్చో ఆ ముగ్గు అయినా మీరు వేసుకోవచ్చండి. ఎంత చిన్న ముగ్గు అయినా వేసుకోవచ్చు, పెద్దదైనా వేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఈజీగా వేసుకోవచ్చండి. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత పెద్ద ముగ్గు దీనితో నేను వేసేసాను. ట్రై చేసి చూడండి. ఇది మాకు ఎక్కువ ప్రాసెస్గా ఉంది, మా వల్ల కాదు, మేము ముగ్గు వేసుకోలేము అనుకునే వాళ్ళకి ఇంకొక మెథడ్ చూపిస్తానండి. సేమ్ ఇదే టైప్ అనమాట, గిర్రెల ముగ్గుల్లాగా ఒక బాటిల్ అయితే తీసుకోవాలండి. బాటిల్ని తీసుకున్న తర్వాత ఇలాంటిది సూది ఒకటి తీసేసుకొని మనము గ్యాస్ ఆన్ చేసుకొని ఈ సూదిని అయితే వేడి చేసుకోవాలండి. వేడి చేసుకున్న తర్వాత ఇప్పుడైతే బాటిల్ పైన హోల్స్ పెట్టుకోవాలన్నమాట. మీరు మూడైనా పెట్టుకోవచ్చు, నాలుగైనా పెట్టుకోవచ్చు అండి. నేను ఇందాక త్రీ చూపించానని చెప్పి దీనిపైన అయితే నాలుగు హోల్స్ పెట్టి చూపిస్తున్నాను. నాలుగు హోల్స్ పెట్టేశానండి. ఇంకైతే బాటిల్ లోపల ముగ్గుపిండి కూడా వేసేసుకున్నాను అనమాట. వేసేసుకొని ఈ విధంగా అయితే చూడండి, మీకు ఇప్పుడు లైన్స్ వేసి చూపిస్తానండి. చాలా అంటే చాలా బాగా వస్తుందన్నమాట. ఇంటి ముందు గిర్రెలు వేయడం చాలా మందికి రాదండి. అట్లాంటి వాళ్ళు ఇలా ట్రై చేయొచ్చు అనమాట. ఈ బాటిల్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ రెండు మెథడ్లో మీకు ఏది నచ్చితే అది ట్రై చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇందులో అలాగే మీకు ఏ టిప్పు బాగా నచ్చిందో కంపల్సరీ కమెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి వీడియో షేర్.